Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Rakshabandhan vlog కొంచెం వీడియో అప్లోడ్ చేయడానికి లేట్ అయింది ఫ్రెండ్స్. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఇంట్లో పూజ చేసుకొని ఇంకా ఫ్రైడే నెక్స్ట్ డేనే వచ్చింది కదా, వరలక్ష్మి అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత కలసం అవన్నీ తీసేసి అన్నయ్య దిల్సుఖ్నగర్లో ఉంటాడు, అన్నయ్య దగ్గరికి వెళ్ళి ముందైతే ఇక్కడ రాఖీ కట్టాము. మా ఇద్దరు పిల్లలు కూడా చైతన్య హిందూజ వాళ్ళు కూడా కట్టడానికి వచ్చారనమాట. ఇంక ఇక్కడే లేట్ అవుతుందని చెప్పేసి అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర అందరం అయితే రాఖీ కట్టేసాము. ఎందుకంటే ఇంకా చైతన్య వాళ్ళు కూడా కొంచెం దూరంలో ఉంటారు, వాళ్ళు మా ఇంటికి వచ్చేసి మేమందరం కలిసి ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంట్లో అయితే ఇక్కడ రాఖీ సెలబ్రేషన్ అయితే ఇక్కడ చేసాము. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకు కూడా చైతన్య అండ్ హిందూజ ఇద్దరు రాఖీ కట్టేసిన తర్వాత ఇక్కడ భోజనం చేసేసి ఆ రోజైతే మాత్రం బీభత్సమైన ట్రాఫిక్ ఉంది ఫ్రెండ్స్. ఎటు వెళ్ళాలన్నా కూడా అసలు ఎంత టైం పట్టిందంటే అసలు ఘోరంగా. ఇంకా అందరూ వెళ్తూ ఉంటారు కదా రాఖీ కట్టడానికి. ఇంక ఇక్కడైతే చైతన్య అయితే ఖమ్మం నుంచి వచ్చింది. ఎర్లీ మార్నింగ్ 3 o'clockకే వచ్చేసి ఇంకా దిల్సుఖ్ నగర్లోనే దిగిపోయింది. అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే ఉండింది అనమాట. మేము వచ్చేదాకా నేను హిందూజ పిల్లలు అందరం కలిసి వచ్చింది అంతవరకు ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే ఉంది. వీళ్ళకి కట్టాలని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ ఖమ్మం నుంచి 3 o'clock start అయ్యి వచ్చిందనమాట. ఇంకా ఇక్కడైతే మా రాఖీ సెలబ్రేషన్ ఇక్కడ ఉంది. ఇంతవరకు అయితే ఇక్కడ అయిపోయింది. ఇక్కడ చిన్న అన్నయ్య ఉంటాడు, ఇక్కడ కట్టేశాను. ఇంకా పెద్ద అన్నయ్య ఇంటి దగ్గర ఉంటాడు కాబట్టి మళ్ళీ ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అలాగే వంశీకి కట్టడానికి కూడా వెళ్తున్నాము. వంశీ వచ్చేసి కూడా ఎల్బీ నగర్ దగ్గరలో ఉంటాడు. ఇంకా ఆ సెలబ్రేషన్ కూడా అంత ఇక్కడ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే అందరికీ రాఖీ సెలబ్రేషన్స్ అయితే బాగా జరిగినాయి. ఇంక ఇక్కడ రాఖీ సెలబ్రేషన్స్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ అన్నయ్య వాళ్ళ ఇంటికాడ ఫుడ్ తినేసి అక్కడికైతే వెళ్ళాము. చాలా ఫన్నీగా చాలా బాగా అనిపించింది. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసాము ఈ రాఖీ సెలబ్రేషన్ మాత్రం నిజంగా చాలా బాగా అనిపించింది.
ఉన్నారు అదే నాకు.
ఇట్లా పెట్టు, రాఖీ చూపించు.
ఓ ఇప్పుడు చూసింది. ల్యాప్టాప్ పోయింది కదా, ఆ ల్యాప్టాప్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది కనిపెట్టాలి.
ఎందుకు అస్సలు? ఇది వచ్చేసి 7 శనివారాల వ్రతం అన్నమాట. ఇది అన్నయ్య వాళ్ళ ఇంట్లో.
చపాతీ అయినా ఉండాలి.
ఇక్కడ మళ్ళీ ఇందూజాను అలాగే చైతన్య మేమందరం కలిసి ఇంకా వంశీ కోసం అయితే వెళ్తున్నాము. వంశీకి ఎల్బీ నగర్ దగ్గరకు వస్తా అన్నాడు. మేము ఇప్పుడు దిల్సుఖ్ నగర్ నుంచి ఇంకా లంచ్ చేసేసి స్టార్ట్ అయ్యామన్నమాట.
కానీ మేమందరం వంశీ మేమందరం కలిసినాక మాత్రం ఎంత బాగుందంటే అసలుకు నాకైతే ఒక్కొక్క మాట చెప్పాలంటే ఆ రోజు ఆ ట్రాఫిక్ చూసి ఇంక ఇంటికి కూడా వెళ్ళాలనిపించలేదు. కానీ ఖచ్చితంగా మళ్ళీ వెళ్ళాలి కదా అనుకున్నాను. అంటే అసలు ఎంత ఘోరంగా ట్రాఫిక్ అయితే ఉంది, అక్కడి నుంచి అక్కడ వెళ్ళడానికి చాలా టైం పట్టింది. ఇంకా వంశీ వచ్చేసాడు అనమాట. ఒక కెఫేకి అయితే వెళ్ళాము. వాళ్ళ అడవిల్లో వాళ్ళు ఉన్నారు, నా అడవిల్లో నేనున్నాను. అందరం కలిసి ఉన్నాము కాబట్టి ఖచ్చితంగా ఒక ఈ వీడియో అయితే తీసుకోవాలని నేను ఖచ్చితంగా అనుకుంటాను. నా పనిలో నేను ఉన్నానన్నమాట. కానీ ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్స్ అయితే జరిగింది, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, అది చూపిస్తాను. అసలు ఎంత కామెడీ జరిగిందంటే అసలు నేనేమో నా వీడియోలు నేను తీసుకుంటూ ఉన్నాను, వీళ్ళు ఒక ఫుడ్ ఆర్డర్ ఇచ్చారు. అసలు ఎంత ఫన్నీగా జరిగింది అనేది చూపిస్తాను నేను చెప్పడం కంటే. అసలు గింత కూడా గుర్తు పట్టకుండా తినేసాము మేమందరం. ఏంటది అనేది చెప్తానన్నమాట వీడియో చివరిలో. ఇంక ఇక్కడైతే
వంశీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ వీడియోని గట్టిగా లైక్ చేయాలి.
ఫ్రెండ్స్ అందరూ ఇదిగో ఈ కెఫేకి రండి.
చూపించు, సిగ్గుపడుతున్నావు.
ఏ వంశీ!
అన్నయ్య ఫ్రెండ్ అవుతాడా?
నా ఫ్రెండ్ అయితే కానీ
మా ఫ్రెండ్స్ మాత్రం నీకు ఫ్రెండ్స్ కాదు కదా.
ఫ్రెండ్షిప్ ఇస్తాను.
రాఖీ సెలబ్రేషన్ ఇన్ కెఫేలో.
In cafe.
ఇది చూడు పండు బన్నీ.
ఇక్కడ రాఖీ సెలబ్రేషన్ అయిన తర్వాత ఊరికే కూర్చోలేం కదా, అయితే ఆర్డర్ పెట్టారనమాట. 2 వాటర్ బాటిల్స్ పెట్టారు. ఒకటేమో ఆ రోజు సాటర్డే కాబట్టి నేను నేడు శనివారం వ్రతం చేసిన దగ్గర నుంచి ఇప్పటివరకు అయితే తినట్లేదు, అందుకని చెప్పేసి ఒక వెజ్ స్టార్టర్ ఒక నాన్ వెజ్ స్టార్టర్ అయితే వంశీ ఆర్డర్ చేశారనమాట. సరే ఫస్ట్ నాన్ వెజ్ రోల్స్ ఏదో వచ్చాయనమాట. అయితే పిల్లలు ఇంకా వాళ్ళు తిన్నారు. ఇంకా ఇందుజ అండ్ చైతన్యనేమో టెంపుల్కి వెళ్దాము ఇంక మేమేం తినమని చెప్పేసి వీళ్ళు తినట్లేదు.
సరే తింటావా చికెన్?
తీసుకోరా, అదేం చికెన్లా ఉండదు, తీసుకో.
తిను తిను తిను.
ఆ చికెన్ కాదురా, తిను.
నువ్వు ఇదేం వద్దులే, ఆయన దాన్ని తింటలే.
ఇది వచ్చేసి వెజ్ అని చెప్పారనమాట. యాక్చువల్లీ నేను ఏంటంటే అది వాళ్ళు తినేటప్పుడు కూడా నేను షూట్ చేశాను, సరే ఇది కూడా తీద్దాంలే అన్నట్టుగా నేను తీస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా ప్యూర్ వెజిటేరియన్ కదా, తను కూడా తిన్నాడు చూడండి. ఇది యాక్చువల్ వచ్చేసి వెజ్ మంచూరియా, అంటే చికెన్ మంచూరియా ఇచ్చారనమాట. అసలు వెజ్ మంచూరియా అని చెప్పాడు. అయితే వీళ్ళు ఏమనుకున్నారు, గోబీతో చేశారేమనుకుని మా హస్బెండ్ 2 పీసులు తిన్నారు. ఇక్కడ హిందూజా చైతన్య కూడా తిన్నారు. అయితే నేను సరే ఇంకా వీడియో అయిపోయింది కదా, నేను కూడా ఒకటి టేస్ట్ చేద్దామని చూసేసరికి అసలు చికెన్ ఫ్లేవర్ వస్తుంది అంతా కూడా. ఇంకా మా హస్బెండ్ తెలియదు కదా, తను వెజ్ కదా, ఇంకా తిన్నారు చూడండి. అందరూ ఇక చికెన్ తిన్నామా చికెన్ తిన్నామా అనుకున్నారు. అసలు ఫుల్ కామెడీ జరిగిందన్నమాట అక్కడైతే. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి అయితే 7 అయితే ఎగ్జాక్ట్గా 7 అయితే అయిపోయింది. ఇంకొచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఇవన్నీ స్వీట్స్ కూడా అక్కడే అయిపోయాయి. ఇక్కడ మధ్యలో వచ్చేటప్పుడు తెచ్చామన్నమాట ఈ స్వీట్స్. అసలు ఏం బాగాలేదు, ఇవి తుంగతుర్తిలో తీసుకున్నాం అనమాట. ఇంకో మా కోసం అయితే నాన్న అన్నయ్య ఇద్దరైతే చాలా మార్నింగ్ నుంచి ఒకటే కాల్స్ అనమాట. చాలా లేట్ అయితే అయిందనే చెప్పాలి. 7కి కట్టేసాను ఎగ్జాక్ట్గా. ఇంకా అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా ఇక్కడైతే అసలు ఫస్ట్ పెద్ద అన్నయ్యకి కట్టాలి, కానీ ఇంకా అన్నయ్య ఇక్కడ ఉంటాడు కాబట్టి ఇంకా మా ఈరోజు చూసారు కదా అన్ని చోట్ల తిరిగి అక్కడ కెఫేలో కూడా కనీసం 2 అవర్స్ అయితే పట్టింది. అసలు ఫన్నీ ఇన్సిడెంట్స్ కూడా భలే అనిపించింది నాకైతే. ఆ తర్వాత నాన్ వెజ్ దానికి మేమేమి బిల్లు పే చేయలేదు. ఒకటి వెజ్ ఒకటి నాన్ వెజ్ చెప్తే వాళ్ళు 2 నాన్ వెజ్ తీసుకొచ్చారు. అసలు ఎప్పుడు తినండి మా హస్బెండ్ కూడా తిన్నారనమాట. ఫుల్ కామెడీ అనిపించింది. ఇంక ఇక్కడ అన్నయ్యకు నాన్నకి కట్టేశాను అనమాట. మా రాఖీ సెలబ్రేషన్ అయితే ఇలా జరిగింది. అలాగే బోనాల పండుగ సెలబ్రేషన్స్, అలాగే ఇంకా మేము పాలకుర్తికి వెళ్ళాము, అవన్నీ చాలా బాగుంటాయి ఆ రెండు వీడియోస్ కూడా. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే అన్నయ్య కట్టాను. అసలు అన్నయ్యకి దాదాపు లాస్ట్ ఇయర్ ఏమో అమ్మకి స్టంట్ పడి ఇక్కడ హైదరాబాద్లోనే ఉంది, అందుకని చెప్పేసి లాస్ట్ ఇయర్ కట్టలేదు. ఆ లాస్ట్ ఇయర్ కూడా కట్టలేదు అనుకుంటా, అంతకుముందు కట్టాను. ఒక 2 ఇయర్స్ నుంచి అయితే వెళ్ళలేదనమాట. ఇంక ఈసారి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి అనుకున్నాను, ఇంకొచ్చేసాను అనమాట. ఎంత లేట్ అయినా సరే ఇంకా ఆ రోజు నైట్ 10 వరకు కూడా కట్టొచ్చులే అనుకుని ఇంకొచ్చేసాను. ఇలా అయితే రాఖీ సెలబ్రేషన్ చేసేసాను అనమాట. చాలా బాగా అనిపించింది. ఇటు ఇంటికొచ్చి అన్నయ్య వాళ్ళ అన్నయ్యకి నాన్న కట్టడం, అక్కడ ఇంకో అన్నయ్య కట్టడం, మళ్ళీ హిందూజా చైతన్య వచ్చి మా పిల్లలకు కట్టడం, అలాగే వంశీ మేమందరం కలిసి ఆ కేఫేకి వెళ్ళడం అయితే నిజంగా చాలా బాగుంది. అసలు ఆ రోజైతే నిజంగా కూడా అందుకే ప్రతి క్లిప్ కూడా నేను తీసుకున్నాను. ఇది మాకు ఎంత చాలా అసలు చాలా అసలు మర్చిపోలేని రోజు అనిపించింది. చాలా బాగా ఎంజాయ్ చేసాం, అసలు చాలా బాగా అనిపించింది. చూసారు కదా ఫ్రెండ్స్.
యాక్చువల్లీ స్వీట్స్ అయితే మేము ఇక్కడ ఒక బాక్స్ తీసుకున్నాం కదా, మా పిల్లలు మధ్యలో కూడా అక్కడ తినేశారు. ఇంకా అంటే జర్నీ ఇంకా ఆ రోజు ఇంట్లో నుంచి 10:30కి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా రోజంతా జర్నీ చేసినట్టు అనిపించింది. ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వకూడదు అనుకున్నానులే కానీ మొత్తం పిల్లలు టీవీ పెట్టి టీవీ వాయిసే మొత్తం పడుతుంది, అందుకని చెప్పేసి మొత్తం మ్యూట్ చేశాను. అన్నయ్య నాకు వెంటనే మనీ కూడా ఇచ్చాడనమాట. చాలా బాగుంది అసలు. ఇక్కడ నాన్న, ఇద్దరు పిల్లలు, అన్నయ్యతో అయితే ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. ఇది వచ్చేసి ఇంకా స్టార్ట్ అయితే వెళ్ళేసరికి 1 అయిందనమాట.
అక్కడికి కూడా మేము 10:30
ఇంకా ఎలాగో రాఖీ కట్టేసి ఇంకా స్వీట్స్ అవి ఇవి తిన్నాం కదా, హెవీగానే ఉంది. ఇంకా లంచ్ వద్దనుకున్నాం కానీ ఇంకా తినేసామన్నమాట. ఇక్కడ తినేసేసి ఇంకా మళ్ళీ అప్పుడు మళ్ళీ వంశీకి రాఖీ కట్టడానికి అక్కడికి వెళ్ళాము. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.